హాయ్, హలో, నమస్తే, welcome back to PJE Panna Jewellers Exclusive. ఈ రోజు మనం ఎక్స్క్లూజివ్ బీడ్స్ కలెక్షన్ అయితే చూస్తున్నామండి, స్టార్టింగ్ ఫ్రమ్ ఓన్లీ 5 గ్రామ్స్ అన్నమాట. సో ఇవన్నీ వచ్చేసి మనకి సైడ్ పెండెంట్ నెక్లెసెస్, యూనిసెక్స్ ప్యాటర్న్లో ఉంటవి. సో మీకు నచ్చిన డిజైన్స్ మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు ఏ డిజైన్ నచ్చింది అనేది. సో ఇప్పుడైతే కలెక్షన్ చూసేద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ నెక్లెస్తో స్టార్ట్ చేస్తున్నానండి. దీంట్లో మనకి ఈ సైజ్లో త్రీ త్రీ లాకెట్స్ అయితే ఇచ్చేసారు అండ్ సీజెడ్ వర్క్తో ఉంది. కలర్ఫుల్ స్టోన్స్ ఉన్నాయి, గ్రీన్ కలర్ కటింగ్ స్టోన్ ఉంది. అలాగే బీడ్స్ చూడండి, ఇంత బ్యూటిఫుల్ క్రిస్టల్ షైనింగ్ బీడ్స్ అనమాట. And kind of brown shade or red షేడ్లో మనం అనొచ్చు. చాలా బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. And five layers of stringing అయితే వచ్చేసింది మనకి. ఇది జెంట్స్ కూడా వేసుకోవచ్చు ఆన్ their sherwanis. Like మీ దగ్గర ఏమైనా ఆఫ్ వైట్ షేర్వానీ ఉంటే దానిపైన చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. లేడీస్ అయితే ఆఫ్ కోర్స్ మీ స్టైల్ ప్రకారం మీరు వేసుకోవచ్చు. దీని వెయిట్ వచ్చేసి మనకి 4.4 గ్రామ్స్లోనే ఉంది. సో అండర్ 5 గ్రామ్స్లో ఇంత బ్యూటిఫుల్ నెక్లెస్ అయితే మనకి వచ్చేసింది ఇన్ బీడ్స్ కలెక్షన్ అనమాట. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ అలాగే క్రిస్టల్ కటింగ్ బీడ్స్లోనే ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, in the shade of green అనమాట. అండ్ దీంట్లో మనకి 6 to 7 layers of stringing అయితే ఉంది విత్ స్వరోస్కి పర్ల్ కాంబినేషన్. అలాగే మనకి టూ సైడ్స్లో పెద్ద పెద్ద పెండెంట్స్ అయితే వచ్చేసింది with big pota stone in the middle అనమాట. సో హైలైట్ కోసం మనకి ఇక్కడ పోటా స్టోన్స్ అయితే ఇచ్చేసారు. అలాగే చుట్టూ మనకి సీజెడ్ వర్క్ ఉంది, వైట్ కలర్ స్టోన్స్ అన్నమాట. అలాగే కలర్ఫుల్ స్టోన్స్ కూడా ఉంది. చిన్న చిన్న హ్యాంగింగ్స్ కూడా ఇక్కడ ఇచ్చేసారు with the beryl bead and చిన్న చిన్న స్వరోస్కి పర్ల్స్ అనమాట. అగైన్ ఒక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. అండ్ దీనిది వెయిట్ వచ్చేసి మనకి 6.5 గ్రామ్స్లో ఉందండి. సో దీనిది అప్రాక్సిమేట్ ప్రైస్ నేను స్క్రీన్ పైన అయితే పెడతాను. సో మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది ఇన్ how much budget అనేది మీకు ఉంటుంది అనేది. అలాగే మీకు నచ్చిన డిజైన్స్ మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు ఏ ఏ డిజైన్ నచ్చింది అనేది. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. అలాగే మనకి కటింగ్ బీడ్స్ అయితే ఇచ్చేసారు with five layers of stringing అనమాట. అండ్ దీంట్లో అయితే డిజైన్ అయితే చాలా డిఫరెంట్ డిజైన్ అనమాట. సో మనకి పైన టూ బొట్టు స్టైల్లో డిజైన్ అయితే వచ్చేసింది. బ్యూటిఫుల్ లాకెట్ అండి, కలర్ఫుల్ స్టోన్స్, అలాగే సీజెడ్ వర్క్ కూడా ఉంది. అండ్ కింద వచ్చేసరికి మనకి ఇలా పీకాక్ డిజైన్ లాగా డిజైన్ అయితే ఇచ్చేసారు. అండ్ పీకాక్ ఇట్లా పీక్లో మనకి ఒక స్వరోస్కి పర్ల్ అయితే హ్యాంగ్ ఉంది. చాలా బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. అండ్ కొత్త డిజైన్ అయితే మనం అనొచ్చు. దీనిది వెయిట్ వచ్చేసి మనకి 17.6 గ్రామ్స్లో ఉందండి. సో నేను వెయిట్ ఏదైతే చెప్తున్నానో ఇవన్నీ వచ్చేసి మనకి గోల్డ్ వెయిట్ అనమాట, నెట్ వెయిట్స్ దీనిది. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి పర్ల్స్ కాంబినేషన్లో విత్ కలర్ఫుల్ బీడ్స్ కూడా. సో ఎంత బ్యూటిఫుల్ డిజైన్ అయితే ఇది. ఒక సైడ్కి చూస్తే మనకి పెద్ద పెండెంట్ అయితే ఇచ్చేసారు విత్ నవరత్న స్టోన్స్ అన్నమాట. సో ఇవన్నీ వచ్చేసి మనకి సెమీ ప్రెషస్ అనమాట. సో ఎవరైనా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇంకా నెక్స్ట్ సైడ్ చూస్తే ఒక చిన్న మనకి లాకెట్ లాగా ఇచ్చేసారు విత్ సీజెడ్ వర్క్ అనమాట.
సో ఇది ఎందుకు ఇస్తారంటే ఒక ప్రాపర్ అలైన్మెంట్ కోసం. అండ్ అలాగే సైడ్స్లో చూడండి, ఎంత బంచెస్ ఆఫ్ పర్ల్స్ ఇచ్చేసి మనకి కలర్ఫుల్ బీడ్స్ అనేది అక్కడిక్కడ ఇచ్చేసారు. ఎంత బ్యూటిఫుల్ నెక్లెస్ అయితే, మీరు ఏదైనా డ్రెస్కి ఇది ఈజీగా మ్యాచ్ చేసుకోవచ్చు అండి. దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి 10.2 గ్రామ్స్లో ఉందండి. సో మీకు నచ్చిన డిజైన్స్ మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు ఏ డిజైన్ నచ్చింది అనేది. అలాగే దీని ప్రైస్ డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ పైన స్క్రోల్ అయితేనే ఉంటాయి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి హాఫ్ అండ్ హాఫ్ కాంబినేషన్లో అనమాట. సో హాఫ్ ఇక్కడ డిజైన్ వచ్చేసి మనకి స్వరోస్కి పర్ల్స్తో ఉంది. అండ్ కింద లేయర్ దీంట్లో మనకి బేరల్ బీడ్స్తో అయితే ఉంది, like 4 lines of beryl beads, అలాగే 3 lines of Swarovski pearls. And each side మనకి 2 లాకెట్స్ అయితే ఇచ్చేసారు విత్ చిన్న పంకిన్ బీడ్ హ్యాంగింగ్ అనమాట. అండ్ పోటా స్టోన్స్ ఉన్నాయి, దాని చుట్టూ వచ్చేసి మనకి సీజెడ్ వర్క్ ఉంది. ఎంత సింపుల్ అండ్ అలాగే ఎలిగెంట్ డిజైన్ అనమాట. అండ్ ఇది కూడా చాలా తక్కువ వెయిట్లోనే ఉంది, ఓన్లీ 6.4 గ్రామ్స్లోనే ఉందండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. అండ్ దీంట్లో వచ్చేసి మనకి వైట్ పర్ల్స్, గ్రీన్ బీడ్స్ కాంబినేషన్లో అయితే ఉంది. అండ్ ఈచ్ సైడ్ మనకి 2 సింపుల్ లాకెట్స్ అయితే ఇచ్చేసారు. గ్రీన్ స్టోన్ అలాగే దాని చుట్టూ వచ్చేసి మనకి 2 లేయర్స్ ఆఫ్ సీజెడ్ వర్క్ అయితే ఉంది. అలాగే దీంట్లోనే మన దగ్గర ఇంకా డిఫరెంట్ కలర్స్ కూడా అవైలబుల్ ఉంది, పర్పుల్, రెడ్. సో మీకు ఏ కలర్ కావాలన్నా మీరు ఆర్డర్ అయితే చేసుకోవచ్చు అండి. అండ్ దీని వెయిట్ వచ్చేసి ఓన్లీ 5.8 గ్రామ్స్లో ఉందండి. దీంట్లోనే సేమ్ డిజైన్ మన దగ్గర గోల్డ్ స్ట్రింగింగ్లో కూడా ఉంది. అది వచ్చేసి మనకి అరౌండ్ 14 to 15 గ్రామ్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి థ్రెడ్ అలకంతో ఉంది కాబట్టి మనకి లెస్ వెయిట్లో అయితే వచ్చేసింది. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఇందాక చూసిన దాంట్లోనే ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, కొంచెం కలర్ వేరియేషన్ అనమాట. దీంట్లో కూడా మనకి ఈచ్ సైడ్ 2 పెండెంట్స్ అయితే వచ్చేసింది విత్ చిన్న పోటా స్టోన్ అండ్ దాని చుట్టూ వచ్చేసి సీజెడ్ వర్క్ ఉంది. ఇది కూడా మనకి హాఫ్ అండ్ హాఫ్ కాంబినేషన్లో ఉంది, హాఫ్ స్వరోస్కి పర్ల్స్ అలాగే beryl beads with Swarovski pearl combination అనమాట. దీని వెయిట్ వచ్చేసి మనకి 5.9 గ్రామ్స్లో ఉందండి. So under 6 grams beautiful necklace అండి. నెక్స్ట్ వన్ చూద్దాం. సో సైడ్ పెండెంట్లో pje ఇది ఫేవరెట్ పీస్ అనమాట. దీంట్లోనే మన దగ్గర దీంట్లో టాన్జనైట్స్లో ఉంది, ఇది వచ్చేసి మనకి రూబీస్లో ఉంది, అలాగే మనకి రష్యన్ ఎమరల్డ్స్లో కూడా ఉంది సేమ్ నెక్లెస్. అండ్ దీంట్లో వచ్చేసి మనకి సింపుల్ లాకెట్ ఇచ్చేసారు, ఒక పెద్ద సైజ్ లాకెట్. సో హైలైట్ అయ్యేది మనకి లాకెటే అనమాట. అండ్ దీంట్లో మనకి ఒక పోటా స్టోన్ ఇచ్చేసి దాని చుట్టూ colourful stones, CZ work and ఒక లేయర్ ఆఫ్ స్వరోస్కి పర్ల్ ఉంది. సైడ్స్లో కూడా మనకి స్ట్రింగింగ్ అనేది రూబీ బీడ్స్ అలాగే స్వరోస్కి పర్ల్స్తో ఉంది. ఇవన్నీ వచ్చేసి మనకి సెమీ ప్రెషస్ బీడ్స్ అనమాట. 22 క్యారెట్ గోల్డ్ విత్ 916 హాల్ మార్క్తో ఉంటుంది. దీని వెయిట్ వచ్చేసి మనకి 7.3 గ్రామ్స్లో ఉందండి. నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఇందాక చూసిన దాంట్లోనే ఇంకో డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. చాలా బ్యూటిఫుల్ లాకెట్ అయితే ఉంది దీంట్లో. అండ్ సీజెడ్ వర్క్ కొంచెం నక్షి ఫినిషింగ్లో కూడా ఉంది. అండ్ ఈ లాకెట్కి కింద మనకి చిన్న పర్ల్స్ అలాగే పెద్ద పర్ల్స్ హ్యాంగింగ్ కూడా ఉంది. సైడ్స్కి వచ్చేసి 5 లేయర్స్ ఆఫ్ రష్యన్ ఎమరల్డ్స్ అలాగే మనకి దీంట్లో స్వరోస్కి పర్ల్స్ కాంబినేషన్ అయితే ఉంది. యూనిసెక్స్ ప్యాటర్న్ అండి, జెంట్స్ కూడా వేసుకోవచ్చు. ఈ మధ్య చాలా మంది జెంట్స్ అయితే వేసుకుంటున్నారు వాళ్ళ ధోతి ఫంక్షన్స్కి. బ్యూటిఫుల్గా ఉంటుందండి ఇలాంటి నెక్లెసెస్. దీనిది వెయిట్ వచ్చేసి మనకి 7 గ్రామ్స్లో ఉందండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో డార్కర్ షేడ్ ఆఫ్ రెడ్లోనే ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి విత్ సైడ్ పెండెంట్ లాకెట్ అనమాట. అండ్ దీంట్లో కూడా మనకి ఇలా స్వరోస్కి పర్ల్స్, ఒక చిన్న pendant with CZ work and Russian emerald కూడా హ్యాంగ్ చేశారు. సైడ్ పెండెంట్లో డిజైన్ చూస్తే మనకి దీంట్లో ఒక కార్వింగ్ స్టోన్ ఇచ్చేసి దాని చుట్టూ 2-3 లేయర్స్ ఆఫ్ సీజెడ్ వర్క్ అయితే వచ్చేసింది. అండ్ ఈ షేడ్ అయితే నాకు చాలా నచ్చిందండి. ఎవరిదైనా ఫేర్ స్కిన్ ఉంటే వాళ్ళకి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ దీనిది వెయిట్ వచ్చేసి మనకి 6.2 గ్రామ్స్లోనే ఉందండి. చాలా తక్కువ వెయిట్లో చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే ఉంది. సో pje ఇది favourite combination Russian emeralds with corals అనమాట. సో ఇది ఒకటి ఇంకొక హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ అనమాట. పైన వచ్చేసి మనకి ఇట్లా రష్యన్ ఎమరల్డ్స్ విత్ చిన్న size of Swarovski pearls combination ఉంది. అండ్ కింద చూస్తే మల్టీ లేయర్స్ ఆఫ్ కోరల్స్ ఉన్నాయి, చిన్న సైజ్ ఆఫ్ కోరల్స్ అనమాట. అండ్ దాంట్లో మనకి చిన్న చిన్న క్రిస్టల్ బీడ్స్ అయితే ఉంది విత్ గ్రీన్ కలర్ అనమాట. అండ్ ఈచ్ సైడ్ మనకి పెద్ద సైజ్ ఆఫ్ లాకెట్ అయితే వచ్చేసింది. సో మిడిల్లో వచ్చేసి మనకి కటింగ్ స్టోన్ వచ్చేసి దాని చుట్టూ మనకి ఇట్లా leaf pattern or kind of mango ప్యాటర్న్లో సీజెడ్ వర్క్ అయితే ఉంది. ఈచ్ సైడ్స్కి మనకి స్వరోస్కి పర్ల్ హ్యాంగింగ్స్ అయితే ఉందండి. అండ్ ఈ నెక్లెస్ the net weight వచ్చేసి మనకి 9.9 గ్రామ్స్లో ఉందండి. So yeah, this is the last piece for this video అనమాట. సో మీకు నచ్చిన డిజైన్స్ మీరు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ అయితే చేసుకోవచ్చు for further details. Thank you for watching this video. Do like, share and subscribe to our channel. Thank you.